నమస్తే, మీ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. మీకు అమ్మవారి ఆశీర్వాదం మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome to Bharathi's world. ఈరోజు నేను కూడా వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాను. నైటే పని అంతా చేసి పెట్టేసుకున్నాను. మొత్తము గిన్నెలు కడగటము, ఇంటి ముందు కడగడం మొత్తము నీట్గా శుభ్రంగా చేసి నైటే ఉంచేసుకున్నాను. మినపప్పు, శనగలు, శనగపప్పు అన్నీ నైటే నానబెట్టి ఉంచుకున్నాను. ఏ కొంచెం ఫోర్కే లేచాను. లేవటంతోనే తలస్నానం చేసి పొంగలు పెట్టేశాను. ఇంటి ముందు ముగ్గేసుకొని పూర్ణాలు చేద్దాం అనుకున్నాను. కుక్కర్లో పూర్ణాలు వేసి ఉడికించి పక్కన పెట్టేసుకున్నాను. పొంగల్ కూడా ఉడికేసింది. గ్రైండర్లో మినపప్పు వేసి గారెపిండి వేసుకున్నాను. తీసి గారికని ఆయిల్ పెట్టాను స్టవ్ మీద. పొంగల్ కూడా అయిపోయింది. కొంచెం పులిహోర కూడా చేద్దాం అనుకున్నాను. అన్నీ కొంచెం కొంచెమే చేసుకున్నాను, ఎందుకంటే ఎక్కువ ఎక్కువ చేయడానికి టైం సరిపోదు. అదిగాక ఈరోజు స్కూల్ ఉంది పిల్లలకి, కాకపోతే టెన్కి పెట్టారు. పులిహోర కోసమని రైస్ పెట్టేశాను. గారెలు వేసుకుంటున్నాను. ఇలా మనం పనులు చేసుకునేటప్పుడు ఎవరన్నా హెల్ప్ చేయడానికి ఉంటే బాగుంటుంది. పెద్దవాళ్ళు ఎర్లీ మార్నింగ్ లెగిస్తే సరిపోతుంది. నిమ్మకాయ పులిహోర చేద్దాం అనుకుంటున్నాను. ఈ వ్రతానికి కావాల్సినవన్నీ అంతకు ముందు రోజే మొత్తం తెత్తేసుకు తెచ్చుకున్నాను. ఈ జాకెట్ ముక్కలు ముత్తైదువులకు పెట్టడానికి ఇవన్నీ మొత్తము, అమ్మవారి డెకరేషన్కి అరిటాకులు మొత్తం అంతకు ముందు రోజే తెచ్చి ఉంచేసుకున్నాను. పూర్ణాలు కూడా వేసుకున్నాను. పై పూతపిండి కోసమని దోసపిండి వేసుకున్నాను. దోసపిండి అయితే పూతపిండికి బాగుంటుంది. అది లేని పక్షంలో మైదా పిండి కూడా యూస్ చేయొచ్చు. అయిపోయింది పూర్ణాలు కూడా. ఫస్ట్ టైం అమ్మవారి విగ్రహాన్ని పెడుతున్నాను. అంటే విగ్రహం అంటే అదే మొత్తం సెట్ చేసి పెడుతున్నారు కదా ఇప్పుడు, మొత్తం నీట్గా అమ్మవారిని కూర్చున్నట్టుగా అలా పెట్టడానికి ట్రై చేశాను నేను. కానీ స్టెప్స్ కాడ పోయింది, కుదరలేదు. పులిహోరలోకి పోపు వేసుకున్నాను.
చూడ్డానికి చింతపండు పులిహోరలా అనిపించింది, కానీ వీడియోలో అనిపించింది, కానీ రియల్గా చూస్తుంటే మంచి కలర్ వచ్చింది. కానీ ఇట్లా ఎందుకు కనిపిస్తుందో అర్థం కాలేదు. ఇంతకు ముందు వీడియోలో కానీ ఎలాగే అనిపించింది. పులిహోర కూడా అయిపోయింది. పులిహోర అయితే కొంచెం ఎక్కువ తింటారు కదా, అందుకని అలా కొంచెం ఎక్కువ చేసుకున్నాను. అమ్మవారికి స్టెప్స్ అన్నీ సెట్ చేసుకున్నాను కానీ ఊడిపోయాయి. చాలా టైం పట్టింది నాకు, అప్పటికే ఎయిట్ థర్టీ అట్లా అయింది. ఫైనల్గా అమ్మవారు ఇలా వచ్చారు. అమ్మవారిని కూర్చోబెట్టి చేసుకున్నట్టే చేసుకున్నాను. అమ్మవారికి బొట్టు పెట్టాను, గంధం రాసి అమ్మకి పూలు కూడా సమర్పించాను. తర్వాత అక్షంతలు తీసుకొని అక్షంతలు కూడా సమర్పించేశాను. పిల్లలు కూడా హెల్ప్ చేస్తున్నారు నాకు కొంచెం తాంబూలం సెట్ చేయడంలో. తాంబూలాలకి శనగలు ఇస్తారు కదా ముత్తైదువులకి ఇచ్చేటప్పుడు, అందుకని శనగలు నానబెట్టి ఉంచుకున్నాను నైటే. ప్యాక్ చేస్తున్నారు పిల్లలు. అమ్మవారికి తాంబూలం ఇస్తున్నాను, చీర సమర్పిస్తున్నాను. అమ్మవారి చీర బాగుంది, నచ్చింది నాకు. ఇంకా ప్రసాదాలు ఇవన్నీ పెట్టుకున్నాను. ఆకులు, పసుపు, కుంకుమ, గాజులు, కాయలు అన్నీ సెట్ చేసి ఉంచుకున్నాను. కంకణం కట్టుకుంటున్నాను. అమ్మవారు భలే ఉన్నారు కదా చక్కగా. అమ్మ స్టెప్స్ పోయాయి చీరకి, అయినా సరే నాకు చాలా హ్యాపీగా మనస్ఫూర్తిగా అనిపించింది. ఫస్ట్ టైం చేస్తున్నాను నేను ఇట్లాగా. ఏదైనా ఫస్ట్ టైం రాదు కదండి, ఇంకోసారి బాగా చేసుకుంటాను. ఫైనల్గా అమ్మకు కర్పూర హారతి ఇస్తున్నాను ధూపదీపం నైవేద్యాలతో. శుక్రవారం కనుక ఈరోజు లలిత సహస్రనామం చదవాలి ఉదయం పూట. కానీ నేను ఈ పనులతో సరిపోయింది కాబట్టి నైట్ టైం చదివాను ప్రశాంతంగా కూర్చొని. లక్ష్మీ అష్టోత్తర నామాలు అంతవరకు చదువుకొని పూజ చేసుకున్నాను.
హారతి తీసుకున్నాను ఫైనల్గా. ఇలా అమ్మవారు ఇలా ఇంట్లో ఉంటే చాలా హ్యాపీగా అనిపించింది. మనం పూజ గదికి పూ ఇక్కడ అమ్మవారి దగ్గర పూజ చేస్తున్నాం కదా అని ఇంట్లో పూజ చేయకుండా ఉండకూడదు. ఇంట్లో పూజ చేసి పార్వతీ అమ్మవారికి తాంబూలం సమర్పించుకున్నాను. బయట తులసమ్మకు అక్షంతలు వేసి తులసమ్మకు కూడా తాంబూలం సమర్పించాను. ఇంట్లో అంటే పూజ చేసుకుంటాం కదా పూజ గది, అక్కడ మాత్రం దీపం వెలిగించుకోవాలి. ఇక్కడ చేస్తున్నాను కదా అని అక్కడ వెలిగించకుండా ఉండకూడదు, అందుకని. తర్వాత ముత్తైదువులు అందరూ వచ్చారు. వాళ్ళకి బొట్టు పెట్టి పసుపు రాసి తాంబూలం ఇస్తే చాలా హ్యాపీగా అనిపించింది. నాకంటే చిన్నదంట ఆ అమ్మాయి, అందుకని కాళ్ళకు మొక్కొద్దు అంటుంది, అందుకని తాంబూలానికి వేయించాను. ముత్తైదువులందరి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాను. హ్యాపీగా జరిగింది పూజ అంతా, సంతోషంగా అనిపించింది. సాయంత్రం ప్రశాంతంగా కూర్చొని పూజ చేసుకున్నాను. ఇప్పుడు హడావుడైనా కానీ ఫైనల్గా మా వారి దగ్గరికి కొంచెం అక్షంతలు తీసుకొని అమ్మవారికి అక్షంతలు వేశాను కదా, ఆ అక్షంతలు అన్నీ కలుపుకొని వేస్తున్నారు. సాయంత్రం పూజ చూసారా ఎంత బాగుంది అమ్మవారు, చాలా కళగా అనిపించింది సాయంత్రం పూట. కృష్ణుడి దగ్గర కూడా దీపం వెలిగించాను. బయట గడప దగ్గర కూడా దీపాలు వెలిగించుకున్నాను. సాయంత్రం కదా సంధ్యాదీపం. తులసి కోట దగ్గర దీపం వెలిగించుకున్నాను. చాలా కళగా అనిపించింది, హ్యాపీగా అనిపించింది మనసుకి. నా వీడియోస్ కనుక మీకు నచ్చుతుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.